ప్రజల గురించి మంచి మాటలు చెప్తారు. ఇటువంటి వాళ్ళే ఇటువంటి పనులు చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? వీళ్ళు ఎప్పుడు సదాశివపేట గ్రూప్లా ఎప్పుడు చూడు యాక్టివ్గా ఉంటారు, మంచి పనులు చేస్తారు. ఈ మంచి పనులు చేసే వ్యక్తులు ఇటువంటి పనులు చేస్తే ఎట్లా? సరేనా?
దీప్ జైన్, ఇప్పుడు ఏదైతే టవరు ఎరక్షన్ చేస్తారో ఆ టవర్ ఇంటి పక్కకే మా ఇల్లు ఆనుకొని ఉంది. మా ఇంట్లో 6 మంది పిల్లలు, మా అన్నయ్యకు నాకు కలుపుకొని పక్కకు ఇంకో 10 మంది ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, స్కూల్ ఉంది, నియర్లోనే స్కూల్ ఉన్నది, ఒక 100 మీటర్ల లోపట్నే 50 మీటర్లకే స్కూల్ ఉన్నది. ఇంతమందికి ఇబ్బందికరంగా ఉన్న ఈ టవర్ని నుంచి తొలగించాలని చెప్పేసి ఈరోజు అసలు మాకు ఇన్ఫర్మేషనే లేదు. మున్సిపాలిటీలో పర్మిషన్ పెట్టుకోమన్నారు, మున్సిపాలిటీ నుంచి మాకు ఎవరు వచ్చి కలిసింది లేదు. మా నో అబ్జెక్షన్ లెటర్ కూడా మా దగ్గర నుంచి ఎవరు తీసుకోలేదు. మాకు ఎవరికి తెలియకుండానే రాత్రికి రాత్రి అర్ధరాత్రి వచ్చి సామానంతా మీదకి షిఫ్ట్ చేసి ఎరక్షన్ చేసిండ్రు. మేమేం చేసినాం అని అంటే ఈరోజు కౌన్సిలర్ గారి ద్వారా, సాగర్ సేట్ ద్వారా వీళ్ళందరం కలిసి మున్సిపాలిటీకి పోయి కమిషనర్ గారికి, మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోయి సిఐ గారికి ఇన్ఫార్మ్ చేసినాం. ఇది తక్షణమే తొలగించాలని చెప్పినాం. వాళ్ళు కూడా పర్మిషన్ లేదు, తొలగిస్తామని మనిషిని పంపించిండ్రు. తిరిగి ఆయన ఇంకేదో ప్రయత్నాలు చేసి చేద్దామని ఆలోచన చేస్తున్నాడు. ఇలాంటివి మేము అస్సలు సహకరించాం. మేము ఏదున్నా ఏడికైనా ఏ దానికైనా పోయి సిద్ధం మేము దానికి.
ఏడు దానికన్నా పోతుంది.
ఎందుకనంటే ఆయన ఇంట్లో కూడా, రాచన్న కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో వృద్ధుల వాళ్ళ అమ్మ ఉన్నది, వాళ్ళ ఇంట్లో 6 మంది పోర్షన్ల కిరాయికుంటారు. ఇంతమందికి ఇబ్బంది కాగా దాన్ని పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? అందుకోసమని తొలగించాలని అంటున్నాం. ఈ రోజు నుంచి దాన్ని పని చేయాల్సిన అవసరం లేదు, తక్షణమే తొలగించాలని చెప్పేసి మా డిమాండ్.